మన సంఘంలో కూడా చాలా మంది ఉన్నారు. దేవుడు అమూల్యమైన అవకాశం ఇస్తే, రక్షణ భాగ్యము అనే అవకాశం ఇస్తే ఆ రక్షణ కొనసాగించుకోలేకుండా ఎంతమంది వెనకబడిపోయారు మీకు తెలిసే ఉంటుంది. అలాంటి వాళ్ళు మరి ఈ భూమి మీద ఇంకా ఎంతమంది ఉన్నారు దేవుడు ఇచ్చిన అమూల్యమైన రక్షణ అనే అవకాశాన్ని విడిచిపెట్టిన వాళ్ళు? లోతు భార్యను అందుకే మీరు జ్ఞాపకము చేసుకోవాలి. లోతు భార్యని దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నాడంటే ఆమెలో ఉన్న ఆ అవిశ్వాసం మనలో ఉండకూడదు. మిద్ది మీద ఉండువాడు తన సామగ్రిని తీసుకున్నటకు ఆ ఇంటిలోనికి రాకూడదు. మిద్ది మీద ఉండువాడు ఇంట్లోకి రాకూడదు, మిద్దె మీదే ఉండాలి. అంతేనా? పొలములో ఉన్నవాడు ఎక్కడ ఉండాలి? పొలములోనే ఉండాలి, తిరిగి రాకూడదు. ఎందుకంటే ప్రమాదము. ఇప్పుడు లోతు భార్య బయట ఉంది కాపాడబడ్డానికి. ఇప్పుడు ఆమె ఏం చేయాలి? అక్కడే ఉండి అలా ముందుకు పోవాలి. కానీ ఏం చేసింది? వెనక్కి చూసింది. అలాంటి పరిస్థితులు మీకు కలగకూడదు. అందువల్ల మీరు ఆమెను జ్ఞాపకం చేసుకోవాలి. అందువల్ల మీరు ఆమెను జ్ఞాపకం చేసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆనాటి సమకాలీన ప్రజలకు ఆయన ఉపదేశించారు. అది ఆ పాఠం మనకు కూడా చాలా అవసరం. అవకాశాన్ని దేవుడు ఇచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవాలి. ఇలాంటి చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏశావు ఉన్నాడండి. ఏశావుకు కూడా దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. చిన్న అవకాశం కాదు, జ్యేష్ఠత్వం అనే అవకాశం ఇచ్చాడు దేవుడు. జ్యేష్ఠుడిగా ఉండే అవకాశం ఏశావుకు వచ్చింది. ఇప్పుడు జ్యేష్ఠుడిగా పుట్టాలి అనుకున్నాడా ఏశావు? ఏమైనా నేను పుడతాను అనుకున్నాడా? జ్యేష్ఠుడిగా పుట్టాడంటే ఎవరిచ్చిన అవకాశము? దేవుడిచ్చింది. తల్లి గర్భంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఎదుగుతూ ఉన్నారు. ఇప్పుడు పెద్దోడు ఎవరు, చిన్నోడు ఎవరు? తల్లి గర్భంలో ఉన్నాడు, పెద్దోడు ఎవరు, చిన్నోడు ఎవరు? ఏశావా? తల్లి గర్భంలో ఉన్నాడు, పెద్ద చిన్న లేదు, ఇద్దరు ఒకేసారి గర్భధారణ జరిగింది. ఇద్దరు రెండు పిండాలు ఒకేసారి ఎదుగుతున్నాయి. ఇద్దరు శిశువులు ఒకేసారి వారి అవయవ నిర్మాణం జరుగుతుంది. నెలలు నిండుతున్నాయి, తల్లి గర్భంలో ఉన్నారు, పెద్ద చిన్న లేదు. ఇప్పుడు అందరూ రన్నింగ్ రేస్ పెట్టాం, అందరూ చిన్నగా నిలబడి ఉన్నారు, పరిగెట్టడానికి రెడీగా ఉన్నారు. ఇందులో ఎవరు ఫస్ట్ అంటే ఎవరు చెప్తారు? ముందు పరిగెడితే కదా ఫస్ట్ రావడానికి. నిలబడి ఉంటుండగా ఎవరు ఫస్ట్ సెకండ్ చెప్పలేం. అక్కడికి వెళ్ళిన తర్వాత అది దాటిన తర్వాత ఎవరు దాటితే వాళ్ళు. ఇప్పుడు తల్లి గర్భంలో ఇద్దరు ఉన్నారు, పెద్ద చిన్న లేదు. ముందుగా వచ్చాడు కాబట్టి జ్యేష్ఠుడు అయిపోయాడు. ఇప్పుడు తను అనుకుంటే రాగలడా ముందుగా? ఏశావు అనేసుకొని నేను ముందుగా పుట్టేస్తాను అనుకోగలడా? లేడు. జ్యేష్ఠత్వం అనే హక్కును కూడా ఎవరిచ్చారంటే దేవుడే. ఒక వ్యక్తి తల్లి గర్భంలో నుండి ముందుగా వచ్చాడంటే అది దేవుడిచ్చిన అవకాశం. జ్యేష్ఠత్వం అనే అవకాశము దేవుడిచ్చాడు ఏశావుకు కూడా.
అతని మడిమని పట్టుకొని యాకోబు వచ్చాడు కాబట్టి చిన్నోడయ్యాడు. జస్ట్ ముందు 1 సెకండ్ కూడా, 1 సెకండ్ 1 మినిట్ ముందు వచ్చాడు కాబట్టి పెద్దోడైపోయాడు. రాకముందు ఇద్దరు సమానమే, ముందు వచ్చాడు కాబట్టి పెద్దోడు అయిపోయాడు. ఇప్పుడు పెద్దవాడిగా పుట్టించింది ఎవరంటే దేవుడే. జ్యేష్ఠత్వం అనే అవకాశం దేవుడే ఇచ్చాడు. ఆ జ్యేష్ఠత్వం అనే అవకాశాన్ని కూడా ఏం చేశాడు ఇతడు? తృణీకరించేశాడు. యాకోబు నీ జ్యేష్ఠత్వం ఇచ్చే నాకు అన్నాడు. జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేయి అంటే ఇతను ఏమన్నాడంటే తీసుకో అనేసి ఇచ్చేసాడు. తీసుకో. ఎంత చిన్న చూపు అంటే జ్యేష్ఠత్వం అంటే. అవకాశం, పెద్దవాడిగా ఉండే అవకాశం దేవుడిస్తే తోసేస్తావా? పెద్దవాడిగా ఉండే అవకాశం, పెద్దవాడు కుటుంబానికి పెద్దవాడిగా ఉండే అవకాశం దేవుడిచ్చాడు. ముందు పుట్టించే అవకాశం, ముందు పుట్టే అవకాశం దేవుడిస్తే ఏం చేశాడు? కూర కోసమో లేకపోతే ఒక చిన్న ఒక ఆహారం కోసం ఏం చేశాడండి? తృణీకరించేశాడు. పోగొట్టుకున్నాడా లేదా? పోగొట్టుకున్నాడు. అక్కడ ఏమైందంటే యాకోబు అంటాడు, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చే అంటే ఇతను అంటాడు, అది ఎలాగ అవుతుంది, అలాగే జ్యేష్ఠత్వం ఇవ్వడం ఏంటి అని అనలేదు. సరే తీసుకో అంటే అప్పుడు యాకోబు అంటాడు, అయితే ప్రమాణం చెయ్యి అంటాడు. చూడండి ఒకసారి అదే ఆది కాండం ఒకసారి తీయండి. ఆది కాండం 25వ అధ్యాయం, ఆది కాండం 25:31 నుంచి చదువుతాం.
ఉండండి.
అందుకు యాకోబు 31 నుండి, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వం అమ్మివేయగా
యాకోబు
ఆ యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకి ఇచ్చిన అతడు తిని త్రాగి లేచి పోయెను. ప్రమాణం చేశాడంటే, ప్రమాణం అంటే దానికి అర్థం ఏంటంటే అగ్రిమెంట్. ఈ రోజుల్లో మనం అగ్రిమెంట్ రాస్తాం కదా, ఇగో నా స్థలం నీకు ఇస్తున్నానా, నీది నాకు ఇస్తున్నావు అని అగ్రిమెంట్ రాసుకుంటాం కదా. అగ్రిమెంట్ రాసుకొని పెద్దవాళ్ళతో సంతకాలు రిజిస్టర్ చేస్తాం కదా. ఆ రోజుల్లో అగ్రిమెంట్లు లేవు కదా, ప్రమాణమే అగ్రిమెంట్. అంటే ఇప్పుడు చట్టబద్ధంగా జరిగింది. ఇక్కడ చట్టబద్ధంగా అగ్రిమెంట్ జరిగిపోయింది. జ్యేష్ఠత్వాన్ని యాకోబుకి ఇచ్చేశాడు, ప్రమాణం చేశాడు. ప్రమాణం అంటే చాలా విలువైనది. పాత నిబంధనలో చాలా విషయాల్లో మరి ప్రమాణాలు చేసేవారు. దేవుడు కూడా ప్రమాణం చేశాడు అబ్రహాంకి. మనుషులు ప్రమాణం చేశారు, దేవుడు కూడా ప్రమాణం చేశాడు. అటువంటి ప్రమాణం చేసినప్పుడు జ్యేష్ఠత్వం యాకోబుకి అయిపోయింది.
ఇప్పుడు ఒకరోజు ఏశావు పిలిచాడు. సారీ, ఏశావు కాదు, ఇస్సాకు తండ్రి. తండ్రి పిలిచి పెద్దవాడిని దీవించాలి అనుకున్నాడు. తండ్రి పెద్దవాడిని దీవించాలి. తండ్రి దృష్టిలో పెద్దవాడు ఎవరు?
ఏశావు.
ఏసావే.
ఏశావు.
ఏశావు పెద్దవాడు. రిబ్కాకైనా ఏసావుకైనా పెద్ద కొడుకు ఎవరు? ఏసావే. ఇప్పుడు పెద్ద కుమారుని దీవించాలని ఆశ కలిగింది తండ్రికి. నాయన నువ్వు వెళ్ళి నాకు ఇష్టమైనవన్నీ తీసుకురా, నేను పెద్ద కుమారుడు కాబట్టి నేను నిన్ను ప్రత్యేకంగా దీవిస్తాను. ఆ దినాల్లో పెద్దవాళ్ళు దీవిస్తే జరిగేది. ప్రత్యేకంగా దీవిస్తాను అంటప్పుడు పెద్దవాడిని దీవించాలి. ఇప్పుడు పెద్దవాడు వాళ్ళకి పెద్దవాడు ఎవరంటే ఏసావే. కానీ పైనుండి దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే జ్యేష్ఠత్వం ఎవరికి వెళ్ళిపోయింది? ఇప్పుడు యాకోబుకి వెళ్ళిపోయింది. యాకోబుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు యాకోబు లైన్లోకి తీసుకొచ్చాడు తల్లి ద్వారా. రెబెకమ్మ గారిని వాడుకుని దేవుడు ప్లాన్ ప్రకారం యాకోబుకి. ఎందుకంటే రహస్యమందు చూస్తున్నాడు దేవుడు. అక్కడ వాళ్ళ ప్రమాణం ఎవరు చూడలేదు, తల్లిదండ్రులకు తెలియదు, ఎవరికి తెలియదు. నువ్వు నాకు ప్రమాణం చేయి, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చే అంటే అప్పుడు రహస్యంగా జరిగిపోయింది. ఇచ్చేసాను అన్నాడు, తీసుకున్నాడు, కానీ ఎవరికి తెలియదు. ఇప్పుడు పెద్దవాడిని దీవించాలంటే పోగొట్టుకున్న వ్యక్తి, జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్న వ్యక్తి లైన్లోకి వచ్చేస్తున్నాడు దీవెనలు పొందడానికి. అప్పుడు దేవుడు నీతిమంతుడైన దేవుడు, నీతిగల న్యాయాధిపతి అంటారు. ఆయన తీర్పులు శోధింప సఖ్యము కావు. ఆయన న్యాయాధిపతి, ఆయన తీర్పులు యథార్థవంతంగా ఉంటాయి. ఇప్పుడు యాకోబును లైన్లోకి తీసుకొచ్చాడు. ఎందుకంటే యాకోబు దేవుని దృష్టిలో ఇప్పుడు పెద్దోడు ఎవరైపోయి, యాకోబు పెద్దోడు, జ్యేష్ఠుడు అయిపోయాడు. ఎందుకంటే అక్కడ ప్రమాణపూర్వకంగా జరిగిపోయింది, పెద్దోడు అయిపోయాడు. ఇప్పుడు యాకోబు లైన్లోకి వచ్చి ఆ దీవెనలన్నీ పొందుకున్నాడు. దీవెనలన్నీ పొందుకున్నాడు కదా. ఇప్పుడు ఏశావు వచ్చి అంటాడు, సరే ఆ మాట చదవండి అమ్మా. ఏశావు వచ్చి అన్నమాట ఆది కాండం 27:36, 27:36.
ఏశావు.
ఏశావు యాకోబు అని పేరు అతనికి సరిగానే చెల్లినది.
యాకోబు పేరు అతనికి సరిగానే చెల్లినది.
అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వమును తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకున్నానని చెప్పి నా కొరకు మరి ఏ దీవెన మిగిల్చి ఉండలేదని అడిగాను.
అతడు నన్ను రెండు మార్లు నా జ్యేష్ఠత్వం తీసుకొనెను. ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకొనని చెప్పి నా కొరకు దీవెనను మిగిల్చాను.
ఏశావు ఇప్పుడు అంటున్నాడు, అతడు యాకోబును మోసగాడని పేరు అతనికి సరిపోయింది అంటున్నాడు. అంటే ఇప్పుడు అసలు యాకోబు మోసగాడు ఎలాగవుతాడండి? న్యాయబద్ధంగా అడిగాడు యాకోబు, నీకు పోలిస్తాను, నాకు జ్యేష్ఠత్వం ఇస్తానంటే ఇవ్వడం మానేయాలి కదా అతను, అది ఎలా కుదరదురా, జ్యేష్ఠత్వం ఇవ్వడం ఎలాగవుతుంది అనాలి కదా. కానీ ఏమన్నాడు, ఇచ్చేస్తాను తీసుకొని ప్రమాణం చేశాడు. ఇప్పుడు దీవెనలు పోగొట్టుకునేసరికి ఏమంటున్నాడు, అతను నన్ను మోసం చేసి తీసుకున్నాడు అంటున్నాడు.
మోసం చేసి తీసుకోలేదు. యాకోబు అంటే మోసగాడు కాదండి, న్యాయబద్ధంగా అడిగాడు. న్యాయబద్ధంగా నీకు నేను ఇస్తాను, నాకు అది ఇచ్చేస్తావా అని అడిగాడు. న్యాయబద్ధంగా ఇద్దరు మధ్య ఒప్పందం జరిగి ఇచ్చేసాడు ఇష్టపూర్వకంగా. మళ్ళీ తర్వాత పశ్చాత్తాపడలేదు, కుదరదు అనలేదు. ఇచ్చేసి తిని త్రాగి ఏం చేశాడు? లేచి వెళ్ళిపోయాడు, పట్టించుకోలేదు. ఇప్పుడు దీవెనలు పోయేసరికి ఏమంటే అతను మోసగాడని పేరు అతనికి సరిపోయింది కరెక్ట్గానే. ఇంతకుముందు నన్ను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, ఇప్పుడు నా దీవెనలు తీసుకున్నాడు అంటున్నాడు. యాకోబు మోసం చేసి సంపాదించుకోలేదు, ఇక్కడ దేవుడు పట్టించుకున్నాడు. విడిచిపెట్టేసింది మళ్ళా కావాలని వస్తున్నాడు. ఎవరు? ఏశావు. కానీ తన హక్కును తాను సంపాదించుకున్నాడు న్యాయబద్ధంగా యాకోబు. ఒకసారి దేవుని తీర్పులు ఎలా ఉంటాయి? ఇప్పుడు మనకి ఎలా కనిపిస్తుంటే మన మానవ దృష్టితో అయ్యే ఏంటంటే యాకోబు అలా అంటాడు, తన అన్నకు రావాల్సింది అలా మోసం చేసుకుని తీసుకోవచ్చా? కానీ దేవుడు తీర్చిన న్యాయం అది. దేవుని న్యాయం అలాగే ఉంటది. దేవుడు న్యాయాధిపతి. ఈ తీర్పు ఎవరిదంటే దేవునిది, యాకోబు చేసింది కాదు. ఎందుకంటే చూశాడు దేవుడు అక్కడ తన జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేయడం చూశాడు, అదే హక్కుని ఇక్కడ తీసుకున్నాడు, న్యాయబద్ధంగా జరిగింది. కానీ మనమేమనుకుంటామంటే యాకోబు మోసగాడు కదండి, అన్యాయం చేశాడు అన్నను అనిపిస్తుంది. కానీ దేవుడి తీర్పు అలాగే ఉంటుంది. కొంతమంది చూడండి, ఏదైనా ఎవరైనా ఇంట్లో చనిపోతే దేవుడు ఎంత అన్యాయస్తుడండి, అంత అన్యాయంగా కుర్రాన్ని తీసుకెళ్ళిపోవచ్చా, ఎంత అన్యాయం చేశాడు దేవుడు తల్లిదండ్రులకి అంటారు. కానీ దేవుడు ఎన్నిసార్లు క్షమించాడో మనం చూసామా? దేవుడు ఎన్నిసార్లు అవకాశం ఇచ్చాడో మనం చూసామా? దేవుడు ఎన్నిసార్లు రక్షించాడో మనం చూసామా? మనం చూడకుండా మాట్లాడతాం. దేవుని తీర్పుల్ని మనం తప్పు పట్టకూడదు ఎప్పుడు కూడా. యాకోబు మోసగాడు కాదు, మొనగాడు ఆయన. యాకోబు మోసగాడు కాదు, తన హక్కుని సంపాదించుకున్నాడు. పోగొట్టుకున్నది కావాలని కక్కుర్తి పడుతున్నాడు. మళ్ళీ ఇక్కడ ఇచ్చేసి కావాలంటున్నాడు. అక్కడ ఏంటంటే పొందుకున్న దాన్ని సంపాదించుకున్నాడు. యాకోబు మోసగాడు కాదు, మొనగాడు, నీతి గల మొనగాడు అతను. దేవుడి సహాయం అందుకే చేశాడు. పెద్దవాడుగా ఆయన లైన్లోకి వచ్చాడు, ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాడు. అందుకనే తర్వాత ఏమవుతుందంటే, నాకు కావాలి అని అడిగినా సరే తండ్రి నీ వద్ద ఒక్క దీవెనే ఉందా అని అడుగుతాడు ఏడుస్తూ. ఏశావు ఏడుపునప్పుడు ఏడుచుకు మాట్లాడే మాటలు ఎంత ఏడుస్తున్నాడండి. తండ్రి నీ దగ్గర ఒక్క దీవెనే ఉందా, నన్ను నువ్వు దీవించుము తండ్రి అంటాడు, ఏడుస్తూ అంటాడు. బాధ అనిపిస్తుంది, కానీ అవకాశం లేదు, చేజార్చుకున్నాడు అవకాశం. మనం కూడా అంతే, దేవుడిచ్చిన అవకాశాన్ని వదులుకున్నామా కావాలంటే దొరకదు. రక్షణ అనే అవకాశం దేవుడిచ్చిన ప్రాముఖ్యంగా మనకు. ఈ రక్షణ అనే అవకాశాన్ని మనం వదులుకున్నామా మళ్ళీ మళ్ళా రాదు మనకి. ప్రియ పిల్లలారా, జ్ఞాపకం చేసి గుర్తుపెట్టుకోండి. హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది యాకోబు కోసం, ఏశావు కోసం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 12:16-17 చదవండి. ఒక పూట కూటి కొరకు తన
ఒక పూట దాసత్వమును
జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసి ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
హక్కును అమ్మేవేసి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను అని జాగ్రత్తగా చూసుకొనుడి.
ఏశావు ఆ తర్వాత ఆ ఆశీర్వాదం పొందగోరి కన్నీరు విడిచుచు దానికోసము శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడెను.
ఆ పొందగోరి
చూసారా, జ్యేష్ఠత్వాన్ని చేజేతిలా వదులుకున్నాడు. తర్వాత కావాలని ఏడ్చాడు, ఏడ్చాడు, తండ్రి నన్ను కూడా దీవించు తండ్రి, నీ దగ్గర ఒకటే ఉందా దీవెన, ఇంకోటి లేదా అంటే అవకాశం దొరకలేదు. అవకాశం దొరకకుండా మారు మనసు పొందని అవకాశము లేకుండా విసర్జింపబడిను అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని పిల్లలారా, అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా, రక్షణ అనేది ప్రాముఖ్యంగా, ఇంకా ఏ అవకాశాలను పక్కన పెట్టండి, కానీ ముఖ్యంగా రక్షణ. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందము. ఇంత గొప్ప రక్షణ మనకిచ్చాడు దేవుడు. లోతు భార్యకి ఇచ్చాడు అవకాశము, ఆమె వినియోగించుకోలేకపోయింది. ఏశావుకు జ్యేష్ఠత్వం అనే అవకాశం ఇచ్చాడు, అతను వినియోగించుకోలేకపోయాడు. అలాగే మనం కూడా రక్షణ అనే అవకాశాన్ని మనకిచ్చాడు దేవుడు తన కుమారుడి కృప ద్వారా. ఆ అవకాశాన్ని మనము మన కుటుంబం అంతా కూడా వినియోగించుకోవాలి. ఆఖరిగా ఒక మాట చూద్దాం. చాలా మంది అలాంటి వారే ఉన్నారు. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం.
నాలుగో అధ్యాయం
4వ అధ్యాయం 10వ వచనం.
10వ.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను.
ప్రేమ యెహోవాను స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళను.
చాలమ్మా. దేమా అనే వ్యక్తి విశ్వాసి,
ప్రేమ.
అపోస్తలులతో ఉన్న వ్యక్తి దేమా. పౌలు గారితోని ఇంకా అనేక మంది దేవుని యొక్క భక్తులతో పెరిగినటువంటి వ్యక్తి, వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి, వాళ్ళ సహవాసములో విశ్వాసుగా ఉన్నటువంటి వ్యక్తి వెనక్కి తిరిగాడు. ఇహలోకమును స్నేహించాడంట. ఇహలోకమును, అది సాధ్యమా అండి? అంత భక్తిగా భక్తి పరులతో పెద్ద పెద్ద స్పీకర్స్ వాళ్ళందరూ అలాంటి వారితో సాంగత్యం చేసి, అలాంటి వారితో కలిసి జీవించి సడన్ గా మళ్ళీ లోకం మీద ఆశ కలిగి లోకం వైపు నన్ను విడిచి అంటాడు పౌలు గారు. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి ఇహలోకాన్ని స్నేహించరంట. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అంటాడు దేవుడు. ఈయనకి తెలీదా దేమాకి విశ్వాసమును విడిచి లోకాన్ని స్నేహించడం తప్పు, అది దేవునితో వైరమని. అంతే, కొందరు అవకాశాన్ని చేజార్చుకుంటారు, అవకాశాన్ని విడిచిపెట్టుకుంటే అంతే, ఇంకా వారికి తప్పు. దేవుని అనుగ్రహ ఐశ్వర్యం అనేది ఒకటి ఉంటుంది. అనుగ్రహ ఐశ్వర్యము మనకి లేనిది వస్తుందండి. అనుగ్రహ ఐశ్వర్యము అసలు మనకి రక్షణ అనేది కలగడమే దేవుని అనుగ్రహ ఐశ్వర్యం. అలాంటి దేవుని అనుగ్రహ ఐశ్వర్యమును మనం విడిచిపెట్టకూడదు. ఇదంతా బాగా గొప్ప ధన్యత. అందుకనే సంఘంలో ఉన్నవారు మళ్ళీ లోకం వైపు తిరగకూడదు, లోక ఆశల వైపు తిరగకూడదు, లోకం మీద ఆశ కలగకూడదు. సంఘములోనే ఆశ ఉండాలి. మీ ఆలోచనలన్నీ సంఘము ఆత్మీయ జీవితం పట్ల ఉండాలి. ఎదగాలనే ఆలోచన, అభివృద్ధి పొందాలనే ఆలోచన. అలా ఉన్న వాళ్ళే కడ వరకు తన రక్షణను కొనసాగించుకున్న వారు రక్షింపబడుదురు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం చివరి వరకు ఇదే విశ్వాసాన్ని చేపట్టి ఇదే విశ్వాసంతో సాగిపోవాలని ఈ మధ్యాహ్న సమయం మంది కొద్ది మాటలతో మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ మాటలు నేను చెప్పి ఉన్నాను. ఈ మాటలన్నీ కూడా మనం మన హృదయాల్లో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం జీవించి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. ఓకే, అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.